విఘ్నేశ్వరుడికైతే గండస్థలం మీద ఈ రెండు పక్కల కొంచెం సింధూరం రాసి పూజ చేయాలి సింధూరం తీసి ఆయన గండస్థలానికి ఇలా ఇలా అనుకోండి సాధారణంగా విఘ్నేశ్వర పూజ చేసేటప్పుడు ఏం చేస్తారంటే అంత పూజ చేస్తారు కానీ ఆయన బొగ్గలకి సింధూరం రాయరు అలా పూజ చెయ్యకూడదు అని శాస్త్రం మిగిలిన వాళ్ళకి బొట్టు పెడతాం విఘ్నేశ్వరుడు కూడా బొట్టు పెడతాం కానీ పూజకి మొట్టమొదటి వాడెవరో ఆయనకి సింధూరంతో పూజ ముందు గండస్థలానికి అంటే బొగ్గలకి రాస్తాం చిట్ట చివర మంగళహారతి హనుమాన్ ఆయన పాదముల మీద సింధూరం వేస్తాం పూజ మొదటి వాడికి పూజ చివరి వాడికి సింధూరంతో పూజ మధ్యలో స్వరామి గణనాథ మనాధ గండ యుగ్మం సింధూరము రెండు బుగ్గలకి వ్రాయబడిన వాడు మీద సింధూరం ఉండాలి ఆ సింధూరం బొట్టు పెట్టుకుని గరిక తల మీద పెట్టుకుంటే చాలు